గురుదేవా, ఈ సృష్టి మొత్తాన్ని పరిపాలించే జగన్మాత ఒకటే. మరి ఒక్క జగన్మాతనే పూజించవచ్చు కదా, ఎందుకు దుర్గా నవరాత్రులను బట్టి 9 మాతలను మనలో పూజిస్తున్నారు? వాటి ప్రత్యేకత ఏంటి, ప్రాధాన్యత ఏంటి?
శరన్నవరాత్రులకి ఒక విశిష్టత ఉంది.
ఓకే.
అమ్మవారు ఎప్పుడు కూడా ఒకటే. ఇప్పుడు మా అమ్మవారి విషయం, మా అమ్మ దగ్గరికే వద్దాం. మా అమ్మ ఒకటే. మా అమ్మ దగ్గరికి వచ్చేసరికి ఆవిడ నాకు ఆ సమయాన్ని బట్టి ఆవిడ ప్రవర్తన విధానాలు మారతాయి.
అవును.
ఏంటంటే పిల్లాడు పుట్టిన వెంటనే పిల్లాన్ని కాళ్ళ మీద వేసుకుని ఆడిస్తున్నప్పుడు ఆవిడ బాలా త్రిపుర సుందరి అవుతుంది మా అమ్మ. పిల్లవాడితో ఫస్ట్ ఆడేది ఎవరు? తల్లే.
తల్లి.
తల్లి ఆడుతున్నప్పుడు ఆవిడ కూడా చిన్నపిల్ల అయిపోతుంది.
అవును.
చిట్టి బుజ్జి నాన్న అని వాడితో 10 శివలు ఆడుకుంటూనే ఉంటుంది. తన టైమాన్ని మర్చిపోతుంది. అప్పుడు అమ్మ బాలా త్రిపుర సుందరి అవుతుంది. ఆ తర్వాత అక్షరాభ్యాసం అయిన తర్వాత వాళ్ళు ఎవరైనా పట్టించడానికి తల్లే కదా, అప్పుడు గాయత్రీదేవి తల్లి అవుతుంది. అదే మా అమ్మ ఆకలి వేస్తోంది అని ఎడవగానే కరెక్ట్గా 12 ఆ టయానికి నాకు అన్నం పెడుతుంది, అన్నపూర్ణేశ్వరి అవుతుంది మా అమ్మ. అప్పుడు నేను ఆడుకుంటానికి వెళ్ళినప్పుడు ఎవరిదైనా పిల్లలతో గొడవ పడ్డా అనుకోండి, ఒరే అది తప్పురా, అది వాడి వస్తువురా, వాడికి ఇచ్చేరా, నీకు కావాలంటే కొంటాను అని కాత్యాయని దేవి అవుతుంది, నాకు కావాల్సింది కొనిస్తుంది మా అమ్మే. అప్పుడు నేను మళ్ళా ఎక్కడికన్నా బయటికి ఆడుకోవడానికి వెళ్తే, రే ఈ డబ్బులు పెట్టుకుని చిప్స్ ప్యాకెట్ కొనుక్కో, లేస్ కొనుక్కో, ఐస్ క్రీమ్ వచ్చిందా ఐస్ క్రీమ్ కొనుక్కో. అప్పుడు మా అమ్మ మహాలక్ష్మి అయింది, డబ్బులు ఇచ్చింది నా చేతిలోకి. మా అమ్మ నాకు ఆడుకుంటున్నప్పుడు దెబ్బలు తగిలితే ఏం కాలేదు ఏం కాలేదు ఏం కాలేదని క్యాండిడ్ పౌడర్ వేస్తూ ఊదుతూ సుందరంగా ఏం కాలేదు నాన్న అని నవ్వుతూ త్రిపుర సుందర అయింది మా అమ్మ. అదే మా అమ్మ ఎవరన్నా నన్ను కొడితే, ఏ నా పిల్లానే కొడతావు నువ్వు, ఎందుకు కొడుతున్నావు అని కళ్ళెర్ర చేసి మహాచండి అయింది మా అమ్మ. అదే మా అమ్మ నేను చదువుకున్నప్పుడు స్కూల్లోని మార్క్స్ రాసి పాస్ అయ్యి వచ్చింది, నాకు సర్టిఫికేట్ వచ్చింది, నేను క్లాస్ ఫస్ట్ వచ్చానన్నప్పుడు నేను చదివించాను కాబట్టి నేను దగ్గర నుండి చదివించానండి మా పిల్లాన్ని అని సరస్వతీదేవి అయింది మా అమ్మ. అదే మా అమ్మ స్కూల్లో కానీ లేకపోతే పక్కింటి వాళ్ళు కానీ గొడవ పడుతున్నప్పుడు అవతల వాడిని కొట్టడానికి వెళ్ళినప్పుడు దుర్గాదేవి అయింది మా అమ్మ. ఒక మా అమ్మే. అదే మా అమ్మ నేను కనుక ఏదన్నా బైక్ యాక్సిడెంట్లో కానీ ఇబ్బంది పడి ఏదైనా చేసామనుకో, అవతల వ్యక్తిని నానా తిట్లు తిడుతుంది, నువ్వు తీసుకెళ్ళబెట్టి ఇలా చేసావు, నీ స్నేహం బట్టే వీడు ఇలా తయారైపోయాడని శత్రువులు చండాడి మహిషాసురుడి మధ్యన అవుతుంది మా అమ్మ.
నేను యాక్సిడెంట్ అయిపోయి అంతా అయిపోయి ఇంటికి వచ్చినప్పుడు నన్ను మళ్ళా చిన్నపిల్ల వాళ్ళ పక్కగా కూర్చోబెట్టుకుని ఏం కాలేదు, జ్వరం వచ్చినప్పుడు కానీ ఎప్పుడన్నా ఏం కాలేదు నాన్న అని చెప్పి రాజరాజేశ్వరిగా తినిపిస్తూ, నాకు ఒకవేళ ఓ 40 ఏళ్ళు వచ్చాక నాకు యాక్సిడెంట్ అయిందనుకోండి, అయ్యో వీడికి నేను చేయకూడదని ఏమి ఉండదు, మళ్ళా నాకు సేవలు చేస్తుంది మా అమ్మ. ఒక్క మా అమ్మే 9 రకాలుగా నాకు సేవలు అందించింది. అటువంటిది జగదాంబికని నువ్వు 9 రకాలుగా ఎందుకు పూజ చేయకూడదు?
ఓకే.
అటువంటి మీ ఇంట్లో మీ ఇప్పుడు చెప్పేవన్నీ మీ ఇంట్లో మీకు జరగలేదా?
అవును.
అలాంటిది జగదాంబిక అని కూడా నువ్వు అలాగే చూడగలిగితే చూడేసేటువంటి పరిస్థితే ఈ శరన్నవరాత్రులు. అందుకోసం 9 రకాల అవతారంలో ఫస్ట్ బాలా త్రిపుర సుందరిగా నీ ఇంట చిన్నపిల్ల గజ్జల శబ్దాలు ఎట్టుకుని నడుస్తూ ఉంటే ఎంత అందంగా ఉంటుంది. ఈశ్వరుడి శబ్దం ఎక్కడ వినపడుతుందో తెలుసా అండి? డమరకం. ఈశ్వరుడు డమరక శబ్దానికి నాట్యం ఎప్పుడైనా చూశారా మీరు? చూశారు, అబద్ధం ఆడుతున్నారు మీరు. చెప్పనా? తండ్రి తన పిల్లాన్ని గుండెల మీద ఎత్తుకున్నప్పుడు చిన్నపిల్ల గుండె మీద టక్క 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 నాట్యం చేస్తుంది. ఆ గుండె శబ్దం డమరకం. ఆ పిల్ల నాట్యమే ఈశ్వరుడి నాట్యం తెలుసా? అది అందుకోసం ఆడపిల్లని బాలా త్రిపుర సుందరిగా చిన్న పిల్లగా నడుస్తూ ఉంటారు. ఇందులోనే కన్య పిల్లలకు పూజలు కూడా చేస్తారు. ఇలా మనము మన యొక్క వ్యవస్థని 9 రకాలుగా కూడా మనం అమ్మవారిని చూసేటువంటి విధానమే ఈ శరన్నవరాత్రులు. ఇంకొకటి ఏంటంటే, మీరు భయపడుతూ వెళ్తున్నారనుకోండి, సైకిల్ తొక్కుతున్నారు, నేను ఉన్నాను రా అని నమ్మకం ఇస్తా చూసారా, అది దుర్గా. నేనున్నా నువ్వు నడు అని చెప్పేది దుర్గా. ఒకవేళ నువ్వు అడిగినవన్నీ కూడా కొనిచ్చేటువంటి తారక మంత్రం ఏంటి చెప్పండి? నువ్వు ఏది అడిగినా నీ దగ్గరికి వస్తుంది చిన్నప్పటి నుంచి. ఏ మంత్రం తెలుసా?
ఓం దేవి.
నాన్న అనే మంత్రం. చాక్లెట్లు కావాలి నాన్న, బర్త్డే వస్తుంది నాన్న, స్కూల్ ఫీజు కావాలి నాన్న, ఐఫోన్ కావాలి నాన్న, బండి కావాలి నాన్న, ఏమండి పిల్లాడికి ఎక్స్కర్షన్కి వెళ్తాడంటే డబ్బులు కావాలండి నాన్న. ఈ తారక మంత్రానికి పరమశివుడు అధిపతి. అందుకోసం శరన్నవరాత్రుల్లో అమ్మవారు కొంగు పట్టుకుని పిల్లాడు తిరిగితే రాజు అవ్వాలనుకోండి యుద్ధాలు చేయాలి, రాణి అవ్వాలంటే రాజును గెలిస్తే చాలు.
అవును.
అందుకోసం శరన్నవరాత్రుల్లో నువ్వు జగదాంబి పాదాలు పట్టుకుంటే ఈశ్వరుడి దగ్గర ఉంటాడు. అమ్మవారు ఏం చెప్పినా ఈశ్వరుడు చేయాల్సిందే. కాబట్టి ఈ శరన్నవరాత్రులో 9 రోజులు నీ ఇంట్లో మీ అమ్మ నీకు ఏ విధంగా అయితే దర్శనం ఇచ్చిందో అదే విధంగా నువ్వు అమ్మవారిని పూజ చేయడానికి శరన్నవరాత్రులను పెట్టారు. ఇది లెక్క.